యూట్యూబ్ లో సెర్చ్ చేయండి. One vehicle is going, sudden గా యాక్సిడెంట్ అయింది. Second vehicle is coming, అది చూడలేదు, vehicle is there, then it will hit because of visibility is not there, high speed. Third vehicle will hit, fourth vehicle, ఇట్లా 100 వెహికల్స్ క్రాష్ అయింది. యూట్యూబ్ లో సెర్చ్ చేయండి. One vehicle is going, sudden గా యాక్సిడెంట్ అయింది. Second vehicle is coming, అది చూడలేదు, vehicle is there, then it will hit because of visibility is not there, high speed. Third vehicle will hit, fourth vehicle, ఇట్లా 100 వెహికల్స్ క్రాష్ అయింది.
కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఎల్ఎండిలో అది cyber crime awareness and road safety awareness program చేయడం జరిగింది. లాస్ట్ 6 వీక్స్ నుంచి ఫ్రాడ్ కా full stop initiative of Telangana Cyber Security Bureau, ఈ ఇనిషియేటివ్ కింద చాలా సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది. యాజ్ పార్ట్ ఆఫ్ that ఈ రోజు కూడా ఈ కాలేజ్లో సైబర్ క్రైమ్ గురించి ఆ పిల్లలకి, స్టూడెంట్స్కి మేము అవగాహన చేసినాము. ఇది కాకుండా 2026 ఇయర్కి రోడ్ సేఫ్టీ మంత్ ఈ జనవరి మంత్ నడుస్తుంది. దీంట్లో భాగంగా ఇది మొత్తం కరీంనగర్ డిస్టిక్లో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. యాజ్ పార్ట్ ఆఫ్ that ఈ రోజు కూడా ఈ కాలేజ్లో road safety awareness related plus Telangana police ద్వారా స్టార్ట్ చేసిన కొత్త ప్రోగ్రామ్ అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ గురించి and promoting concept of defensive driving గురించి కూడా పిల్లలకి ఇది సందేశం ఇవ్వడం జరిగింది, అవగాహన చేయడం జరిగింది. I'm sure that after this awareness program, lot of people will take precautions as far as cyber crime and road safety. Thank you.